గగన్ శివని తీసుకుని రా శివ మా ఇంటికి వెళ్దాం అని ఇక గగన్ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు శివని. శారద చాలా షాక్ అయి శివని చూస్తూ గగన్ ఎవరితను అని అడుగుతూ ఉంటుంది. అమ్మా తన పేరు శివ, ఈ రోజు నుంచి శివ మన ఇంట్లోనే ఉంటాడమ్మా, తనకి గగన్ ఇక రూమ్ చూపించు అని చెప్పడంతో ఇక శివ అయితే నమస్కారం అండి అని శారదకు దండం పెడుతూ ఉంటాడు. నమస్కారం అని శారద కూడా చెప్తుంది. శివ నువ్వు గదికి వెళ్ళు అని గగన్ వెళ్తూ వెళ్తూ ఒక క్షణం ఆగిపోయి వెనక్కి వచ్చి చూడు శివ, ఈ బొమ్మని నేను నా గదిలో పెట్టుకోవచ్చా అని గగన్ అంటాడు. పర్వాలేదు సార్, తీసుకోండి, పెట్టుకోండి సార్ మీ గదిలో అని శివ అంటాడు. వెంటనే గగన్ ఆ బొమ్మని చేతిలోకి తీసుకొని మురిసిపోతూ చూసుకుంటూ ఉంటాడు. గగన్ ఎప్పుడైతే బొమ్మని చేతుల్లోకి తీసుకుని చూసుకుంటూ ఉంటాడో చిన్నప్పుడు బొమ్మని పట్టుకు వెళ్ళడం మనకి చూపిస్తూ ఉంటారు. Thank you Shiva, నా గదిలో పెట్టుకోమని ఇచ్చినందుకు అని గగన్ అయితే మళ్ళీ ఆ బొమ్మని నిమురుతూ చూస్తూ ఉంటాడు. మరోవైపు భూమి చెర్రి ఇద్దరు కూడా గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి, సక్సెస్ఫుల్గా మీ తమ్ముడు శివని గగన్ అన్న ఇంట్లో చేరవేశాము, ఇక ఎలాంటి బాధ లేదు అని చెప్తూ ఉంటే అవును అవును Cherry, thank you so much సహాయం చేసినందుకు అని భూమి కూడా అంటుంది. అయితే అప్పుడే అపూర్వ ఇదంతా చాటుగా వినేసి వినేసి ఉంటుంది. అంటే ఆ బొమ్మ గగన్ గాడి దగ్గరకు చేరిందా, గగన్ గాడి ఇంట్లోనే ఈ భూమి తమ్ముడు శివ ఉన్నాడా అంటే అందులో ఉన్న వీడియో గురించి వీళ్ళకి ఎవరికి తెలియదన్నమాట. ఆ గగన్ గాడు ఈ భూమి చెర్రి ఎవరు కూడా ఆ వీడియోని చూడలేదు. వీళ్ళు చూసే లోపలే ఆ బొమ్మని నేను తెచ్చేసుకోవాలి, గగన్ గాడి ఇంట్లో ఉన్న ఆ బొమ్మని ఆ వీడియోని నేను ఎలా తెచ్చుకోవటం అని అపూర్వ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ ఆ బొమ్మని తడుముతూ చూస్తూ ఉంటాడు.